హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల క్రితం మీకు చెప్పాను కదా ఆల్రెడీ, మా చేను విషయం అయితే చాలా దారుణంగా దారుణంగా ఉంది. ఎందుకంటే ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా ప్రయోజనం లేదని గతంలో 1, 2, 3 వీడియోలు అయితే ఈ చేను అనగా మొక్కజొన్న గతంలో అయితే 1, 2 వీడియోలు అయితే మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మందులు వాడుతున్నప్పటికీ కూడా ప్రయోజనం అయితే లేకపోతలేదు. ఎలా ఏంటి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయమంటే కొంతమంది వరకు అయితే కామెంట్ చేయరు, కొంతమంది అయితే పర్సనల్గా ఫోన్ చేసి వారి యొక్క విలువైన అమూల్యమైన సూచనలు అయితే తెలియపరచడం జరిగింది. అందులో భాగంగానే వారు చెప్పిన రీతిగా మేము చేయడం ద్వారా చూస్తున్నారుగా ఒక రీతిలో అయితే ఈ చేను అయితే రాగలిగింది, దానికి సంతోషం. మరి ముఖ్యంగా ఇంకో సమస్య అయితే ఇప్పుడు పట్టు పీడిస్తుంది. ఏమిటంటే ఇప్పటి వరకు చేను మందులు వాడినప్పటికీ ప్రయోజనం లేదని బాధపడుతున్న సందర్భంలో కొంతమంది మిత్రులు వారి యొక్క విలువైన అమూల్యమైన సూచనలు సందేహాలను ఫోన్ ద్వారా తెలియపరిచి చెప్పినందుకు, వారు చెప్పిన రీతిగా వాడినందుకు చేనైతే బాగానుంది. కానీ మరొక సమస్య అయితే మమ్మల్ని వెంటాడుతుంది. అదేమిటంటే ఇదిగో కత్తిరి పురుగు చూడండి, చేను ఏ విధంగా అయితే తొలిచేస్తుందో పురుగు. కష్టపడి పైకి అయితే రప్పించడానికి విజయం అయితే చేకూర్చాం. కానీ ఇప్పుడు మరొక సమస్య వెంటాడుతుంది. ఆ సమస్య ఏంటంటే ఈ కత్తిరి పురుగు. ఈ కత్తిరి పురుగుని ఏ విధంగా నిర్మూలించాలి, ఏ విధంగా చేస్తే కత్తిరి పురుగు బెడద నుంచి తప్పుకుంటామనే విషయాల్లో కూడా మీరు మరొకసారి అమూల్యమైనటువంటి విలువైన సూచనలు సలహాలు మాకు తెలియచేసి మా ఈ భాగస్వామ్యం అంటే ఈ కౌలు వ్యవసాయంలో మీరు కూడా భాగస్వాములై మహాసహకారిగా వెన్నుదన్ను ఉంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు తెలియపరుస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కత్తిరి పురుగు బెడద నుంచి తప్పించే మార్గాన్ని కూడా ఫ్రెండ్స్ మీరు మాకు తెలియచేయాలని కోరుతున్నాను. మిగతా చేను కూడా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా చేను యొక్క స్వరూపం. చూడండి కత్తిరి పురుగు పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎంత దారుణంగా అయితే ఈ కత్తిరి పురుగు చేను తింటుంది. ఇప్పటి వరకు ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే మరొక సమస్య మళ్ళీ ఉత్పన్నమవుతుంది. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించి కూడా ఎలాగానే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటికే చాలా చాలా పెట్టుబడి అయితే పెట్టడం జరిగింది. అనుకున్న దానికంటే అత్యధికంగా ఈ చేనుకు పెట్టుబడి పెట్టిన సందర్భాలు. ఎందు నిమిత్తం అంటే ఆల్రెడీ ఒకసారి ఈ చేను పెట్టి దున్నేయడం జరిగింది. ఎందుకంటే డిసెంబర్ 7వ తారీఖున వచ్చినటువంటి యొక్క మిచంగ్ తుఫాన్ ప్రభావం వల్ల చేను అయితే చాలా ప్రాబ్లం అయితే అయ్యింది. అప్పుడు ఆ చేను ప్రాబ్లంగా ఆ చేను మొత్తం దున్నేసి మళ్ళీ కొత్తగా పెట్టాం. పెట్టినప్పటికీ కూడా ఇది సలుబ్బు నేల కారణంగా సరిగ్గా ఎదుగుదల అయితే రాలేక అనేక ఇబ్బందులు అయితే పడి ఉన్నాం. కొంతమంది మిత్రులు సూచనల మేరకు ఈ చేను అయితే ఒక రకంగా గట్టెక్కించగలిగాం. కానీ ఇప్పుడు మరొక సమస్యతో వెంటాడుతుంది ఈ కత్తెర పురుగు సమస్య. ఈ కత్తెర పురుగు సమస్యను బెడద నుంచి కూడా గట్టెక్కడానికి మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియపరచాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే మొన్నటి వరకు ఒకటే బాధ, చేనైతే పెరగటలేదు అనే ఒక ఆందోళన అయితే చెందేవాళ్ళం. చూస్తున్నారు కదా ఈ కత్తెర పురుగు యొక్క ప్రభావం ఏ రీతిగా ఉందో చూడండి. కొన్ని కొన్ని చోట్ల ఇంకా చేను అయితే కొంచెం కలవలేదు, కలవడానికి కూడా మందు కొట్టడం జరిగింది. చేను మీద బెంగ అయితే లేదు అనుకున్న సమయంలో ఈ కత్తెర పురుగు రూపంలో మరొక బెంగ అయితే వచ్చి పడి ఉన్నది. ఏమి చేయాలో అర్థం కాక తల్లబట్టుకున్న సందర్భాలు మీ గతంలో కూడా చెప్పాం. కౌలు రైతు యొక్క దీన అవస్థలు, వారి యొక్క పరిస్థితులు. ఎందుకంటే వేల రూపాయలను పెట్టుబడులుగా పెట్టి వాటిని ఆర్జించడంలో ఇటువంటి తుఫాను ప్రభావాల వల్ల చేలు అంటే పంటలు దెబ్బతిని అనుకూలమైన వాతావరణం లేక నానా అవస్థలు పడిన సందర్భాలు కూడా మీరు చూసి ఉన్నారు. అంటే వీడియో ద్వారా రూపంలో మీకు చూపించి ఉన్నాం. అయినప్పటికీ మా కష్టం దేవుడెరుగా కనీసం చేసిన అప్పులు తీరితే చాలు దేవుడా అనే పరిస్థితికి ఈ వ్యవసాయం వచ్చింది. ఎందుకంటే మేమైతే కొత్తగా వ్యవసాయం ట్రై చేసినప్పటికీ కూడా చాలా ఆటుపోట్లతో ముందుకు కొనసాగుతున్నాం, ముందుకి కొనసాగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా ఏ కొంచెం కూడా ఎక్కడ ఏ కొంచెం కూడా విసుగు చెందక ముందుకు వెళుతున్న పరిస్థితులు చూస్తున్నారు కదా. ఇక్కడ చేను ఇంకా మరీ నాసుగా ఉంది. ఈ నాసుగా ఉన్న ప్రభావం కూడా ముందు ముందు మీకు కనిపిస్తుందో లేదో మందు కొట్టిన సందర్భాలు ఈరోజు మందు అయితే కొట్టడం చూస్తున్నారుగా. ఇది కత్తిరి పురుగు యొక్క పరిస్థితి. ఎంత భయంకరంగా కత్తిరి పురుగు తన ప్రతాపాన్ని చూపిస్తుందో చూడండి.
ఆ కత్తెర పురుగు తెలియదు కదా, ఇది ఇలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అన్న విషయం. కాబట్టి వాటి నుంచి రక్షించడానికి తగిన మందులను మీ విలువైన కామెంట్ల రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.
ఓకే. అవును. సూర్యచంద్రం గారు రావాలి. సూర్యచంద్రం అంటే చందుగురు నాన్నగారు కదా, ఆయన ఉండగా ఆయన రావాలి. నాన్నగారు కదా లేదు కానీ ఇది రావాలి. వరి పంట వరి చేను కొట్టాను ఈ క్రాప్. దాన్ని ఎక్కడ వస్తారు ఇటు పొద్దున్నే
చేలోకి వెళ్ళాను.
ఈ తోట దాంట్లో. నేల ప్రాబ్లం ఇది, నేల ప్రాబ్లం ఇది. మందులు కాదు ఏం కాదు, కానీ ఫస్ట్ నుంచి కూడా ఇది.